వెంకట్ ఈరోజు మీకు ఒక చిచ్చర పిరుగు గురించి చెప్పదలుచుకున్నాను ఆ చిచ్చర పిరుగు మరి ఎవరో కాదు రాజస్థాన్ రాయల్ ఓపెనింగ్ బ్యాట్మెన్ వైభవ్ సూర్యవంశి ఊచకోత అయ్యా నిన్న మ్యాచ్ అయితే మామూలు కాదు ఊచకోత అంటే ఎట్టుంటుంది బౌలర్లకు సుక్కలు చూపించాడు ఒక్కొక్కరికి అతను మరి సిక్స్లు ఫోర్లు కొడుతుంటే భయ్యా మామూలు కాదు మళ్ళీ ఎవరిని నెంబర్ వన్ బ్యాట్ వరల్డ్ నెంబర్ వన్ బౌలర్స్ని కొట్టిండు సిక్స్లు ఫోర్ కొడితే బాల్ సిక్స్ ఫోర్ మొత్తం పదకొండు సిక్సులు ఏడు ఫోర్లు అతను సింగిల్స్ తీసింది ఏం తెలుసా ఓన్లీ సెవెన్ సింగిల్స్ తీశాడు కత్తిమయన్ని సిక్సులు ఫోర్ల రూపంలో అస్సలు ఫస్ట్ మనడు ఫస్ట్ తొలి తొ ఏదైతే ఐపీఎల్ ఫస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు తొలి రోజు ముప్పై ఐదు రన్స్ కొట్టిండు తొలి రోజు అవుట్ కాకుండా ఏడ్చాడు పాపం అరే పిల్లోడు ఏడ్చిండు కదా అనుకున్నావు కానీ కడుపులో మాత్రం అదే టెంపర్మెంట్ కసి రగులుతూనే ఉంది ఈ రోజు దంచేశాడు భయ్య పదకొండు సిక్స్లు ఏడు ఫోర్లు జస్ట్ ముప్పై ఐదు బాలల్లో సెంచరీ సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ ఇంతకుముందు ఐపీఎల్లో గేల్ పేరు మీద ఉండే ముప్పై బాలల్లో సెంచరీ అలాంటిది ఇప్పుడు సెకండ్ సెంచరీ ఫాస్టెస్ట్ సెంచరీ గేల్ కంటే ఎక్కువ మక్కువ డింబక అన్నట్టు అసలు మనోడి గురించి మామూలు లేదు అసలు మనవడు ఫస్ట్ ఒక్కసారి మీకు ఈడే ప్లే చేస్తా తర్వాత నేను చెప్తాను ఇంకా మన సిక్స్ ఆ సిక్స్ ఓవర్ రషీద్ ఖాన్ రషీద్ ఖాన్ బౌలింగ్ లో లాస్ట్ సిక్స్ కొట్టి సెంచరీ చేశాడు రషీద్ ఖాన్ బౌలింగ్ లో అసలు నిజంగా అసలు ఎంత చెప్పినా తక్కువే ఆ అబ్బాయి గురించి పద్నాలుగు సంవత్సరాల పిల్లోడ నమ్మకరా అసలు ఆ మనిషి పద్నాలుగు సంవత్సరాల పిల్లోడు లేడు అసలు నిజంగా అసలు పద్నాలుగు సంవత్సరాల పిల్లోడు ఇదా ఈ ఊచకోత కోత ఏందే బాబు వమ్ అసలు మామూలు ఊత కోత కాదు చూడు అందరు లేచి మనోడు సెంచరీ అయిపోయినాక తర్వాత నెక్స్ట్ అవుట్ అయి వెళ్ళిపోయేటప్పుడు ఎవరైతే అపోజిట్ టీం గుజరాత్ ఉందో గుజరాత్ టీం వాళ్ళు కూడా అందరు ఆల్మోస్ట్ లేచి కొట్టడం జరిగింది నిజంగా సూపర్ అందరూ మనసు గెలుచుకున్నారు పిల్లోడైతే అసలు ఈ వైభవ్ సూర్యవంశి అసలు ఎలా వచ్చాడు తెలుసా ఆల్రెడీ మనోడు అండర్ నైన్టీన్ కూడా ఆడిండు అసలు అతని వయసుకు సంబంధం లేదు కానీ అతని మీద నమ్మకంతో అతను అన్న గేమ్స్ చూసి అండర్ నైన్టీన్ కూడా ఆడిండు అలా ఎవరైతే ఇప్పుడు సూర్యవంశి కోచ్ ఉన్నాడో ఆ కోచ్ లక్ష్మణ్ గారికి కలిపించడం జరిగింది ఎడపడి ఇప్పుడు ఇండియా టీమ్లకి వెళ్ళాలంటే ఇంకా టైం పడుతుంది ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ టైం ఉంది ఏం చేయాలనే ఉద్దేశంతో ఐపీఎల్ మ్యాచెస్ ఉన్నాయి కానీ చెప్పి ఫస్ట్ లక్ష్మణ్ గారు ఏం చేశారు మన యూఎస్ లక్ష్మణ్ సన్ రైజర్స్ కి చేశాడు కానీ సన్ రైజర్స్ హైదరాబాదు ఆల్రెడీ మా ఓపెనింగ్ జోడి ఎవరైతే ట్రావెల్స్ హెడ్ కానీ మన అభిషేక్ శర్మ ఉన్నారు ఇద్దరిని మార్చే సిచ్యువేషన్ లేదని చెప్తే అప్పుడు టీవీఎస్ లక్ష్మణ్ గారు తన ఫ్రెండ్ అయిన ద్రావిడు ద్రావిడికి రాహుల్ ద్రావిడ్ గారికి సజెషన్ చేశారు అప్పుడు రాజస్థాన్ రాయల్స్ అతన్ని ఎవరైతే రాహుల్ ద్రావిడ్ గారు అతని గేమ్స్ మొత్తం ఈ ఆడిన గేమ్స్ చూసి వేలంలో ఎంత తెలుసా కోటి పది లక్షలు పెట్టుకున్నారు ఈ పిల్లోని పద్నాలుగు సంవత్సరాల పిల్లోని కోటి పది లక్షలు పెట్టుకున్నారు పోటా పోటీగా నిజంగా సంజయ్ సామ్సన్ గాయం అవడం ఒక రకంగా మంచిదే అనిపిస్తుంది ఎందుకంటే మామూలుగా అసలు ఓపెనింగ్ అసలు ఓపెనింగ్ జోడి ఎలా ఉంది తెలుసా ఇక అటు పక్క జెస్వాల్ అతను కూడా అసలు ఇక ఇద్దరుగా ఒక అన్నదమ్ముల జోడిలా ఉంది అనుకో భలే ఆడి పిల్లోడు ఎంత చెప్పినా తక్కువే ఈ సూర్యవంశ గురించి వరల్డ్ క్లాస్ బౌలర్స్ని నెంబర్ వరల్డ్లో నెంబర్ వన్ బౌలర్ని కొట్టాడు సిక్స్లు మామూలు కాదు ఫస్ట్ స్టార్ట్ చేసిండు ఓపెనింగ్ బౌలర్ సిరాజ్ని సిక్స్ కొట్టిండు తర్వాత ఇషాంత్ శర్మ స్టార్ట్ చేసిండు సుక్కలు చూపించాడు ఇషాంత్ శర్మకి ఇషాంత్ శర్మ నిజంగా రెండు వైల్ వేసిండు అతను కొట్టే కొట్టుడికి రెండు వైళ్ళు ఏటేసినా కొడుతుందని చెప్పి నిజంగా స్టేడియం చుట్టూ లెగ్ సైడ్ లేదు ఆఫ్ సైడ్ లేదు స్టేట్ బ్యాక్ సైడ్ ఏ టూ పడితడు కొట్టిండు అసలు బాల్ తగితే సిక్స్ ఫోర్ పదకొండు సిక్స్లు కొట్టిండు భయ్య ఏడు ఫోర్లు ఓన్లీ సింగల్స్ ఏడు సింగిల్ తీశాడు అంతే అసలు ఎంత చెప్పినా తక్కువే ఒక ఐపీఎల్ నిన్ననే ఐపీఎల్ లో ఫస్ట్ టైం ఒక తొలి మ్యాచ్ బౌలర్ అతని పేరు కరీం సంథింగ్ అతను బౌలింగ్ లో కొట్టిండు భయ్యా మూడు సిక్స్లు మూడు ఫోర్లు ఏం ఆట ఏం బాదుడు కొడితే సిక్స్ కొడితే సిక్స్ కొట్టానట్టు కొడుతుడు బౌలర్లపై పగబట్టినట్టు ఊత కొత కోసేశాడు పద్నాలుగేళ్ళ సూర్యవంశి ఇంత తేలిగ్గా సిక్స్లు బాధ చేత సంచ్ చేయడం అంత సులుభం అన్నట్టుగా ఈ చిన్నోడు సెలరేగుతుంటే నిజంగా చూడడానికి రెండు గంటలు సరిపోలేనుకోబయా ఎందుకంటే ఇద్దరు లెజెండ్లు ఇద్దరు లెజెండ్లు తయారు చేసేది అతను ఈవిఎస్ లక్ష్మణ్ రాహుల్ ద్రావిడి గారు అసలు ఇక నిజంగా రాహుల్ ద్రావిడి గారికి నిజం ప్యాచ్ అయి ఉన్నా కానీ నిన్న అతని ఆట చూసి అతను కూడా లేచి చప్పట కొట్టడం జరిగింది లెజెండ్ నిజంగా అసలు నిజంగా ఆ చిన్నోడు ఉంటే భయ్యా అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలే సవాయి మాన్సింగ్ స్టేడియాన్ని సునాములా సుట్టేసిండు రాజస్థాన్ ఓపెనర్ సూర్యోంసింగ్ గుజరాతీ బౌలర్లకు సుక్కలు చూపించాడు ఒకటా రెండు పదకొండు సిక్సులు ఏడు ఫోర్లు అసలు నిజంగా నిన్న ఆట చూస్తే హైలైట్ హైలెట్ చూసినట్టు అనిపించింది ఇంకా అసలు ఫుల్ మ్యాచ్ చూసినట్టు అనిపించలేదు అతడి పవరు టైమింగ్ అసలు అద్భుతం తను ఆడిన తొలి మ్యాచ్లోనే మెరిసినప్పటికీ ఏడుస్తూ పెవిలియన్ చేరిన సూర్యంశీ ఈ మ్యాచ్లో గుజరాత్ బౌలర్లు మామూలుగా గెలిపించలేదు భయ్యా ఈశాంత్ శర్మని లేదు కరీం జనతన్ లేదు ఎవ్వరు బౌలింగ్లో అయినా కొట్టుడే కొట్టుడు అలో సిక్స్ బాధడు అసలు నిజంగా నిన్న ఆర్ఆర్ అసలు మ్యాచ్ చేసింగ్ చేయలేదు అనుకున్నాం నిజంగా నిన్న ఆర్ఆర్ మ్యాచ్ గెలిచి గెలిచిందంటే ఈ పద్నాలుగేడ కుర్రోడే ఈ కుర్రోడు కోటి పది లక్షలు ఐపీఎల్ కాంట్రాక్ట్ దక్కించుకున్నాడు సూర్యంశి అసలు మెరుపులు అసలు మామూలు కాదు అసలు ఇతని అతను మా చెప్పడం జరిగింది ఇతని వెనక అంతా నిజంగా కోచ్ కూడా మనీష్ ఓజా కోచింగ్లో ఎదిగిన ఈ బీఆర్ కుర్రోడు రోజుకు ఆరు వందల బంతులు ఎదుర్కొని సాధన చేసేవాడంట తోటి పిల్లలతో సరదాగా గడుపుతుంటే మాత్రం అన్నింటిని పక్కకు పెట్టి క్రికెట్ కి అంకితమయ్యాడు ఇష్టమైన ఆహారాన్ని వదిలేశాడు క్రికెట్ దాశగా గడిపాడు గంటకు నూట యాభై కిలోమీటర్ వేగంతో వచ్చే బంతులను ఎదుర్కొని రాగడదేలాడు ఈ బీహార్ వైస్ బీహార్ వైస్ విభాగాల టోర్నీలో సత్తా చాటిన ఈ టీనేజర్ రాజస్థాన్ కోచ్ రాహుల్ ద్రావిడ్ దృష్టిలో పడ్డాడు ప్రతిభావంతులను ప్రోత్సహించడంలో ముందుండే ద్రావిడ్ ఈ కుర్రాడిలో సత్తాను గుర్తించాడు ఐపీఎల్ మెగాయాలంలో కోటికి పైగా రేటు తో రాజస్థాన్ సొంతమయ్యాడు ఈ చిన్నపిల్లాడికి అంత ధర వయసు విషయంలో సూర్యవంశి మోసం చేశాడని విమర్శలకు మెరుపు శతకంతో గట్టి సమాధానం చెప్పాడు అతను అలవక భారీ షాట్ ఆడేస్తున్న సూర్యవంశి టెక్నిక్ మరింత మెరుగుపరుచుకుంటే ఖచ్చితంగా క్రికెట్లో మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి నిజంగా ఈ సూర్యవంశి మాత్రం మూడు నాలుగు సంవత్సరాలు ఇండియా టీంకి వస్తాడు హండ్రెడ్ పర్సెంట్ మంచి లైఫ్ ఉంది నిజంగా చాలా బాగా అద్భుతంగా ఆడుతున్నాడు క్రికెట్ మాత్రం అతను నిన్ను ఆడిన షాట్ చూస్తే అసలు ఎంత చెప్పినా తక్కువ భయ్యా అంత అద్భుతంగా ఆడారు చాలా మంది లెజెండ్లు కూడా అతని ఈర్పా పఠాన్ గారు ఈర్పా పఠాన్ కూడా ట్రీట్ చేయడం జరిగింది అతని గేమ్ గురించి అద్భుతంగా ఆడాడని నిజంగా ఏ మాట మాట చెప్పాలి నిన్న రా రాజస్థాన్ రాయల్స్ గెలిచిందంటే ఓన్లీ ఆ కుర్రోడ్ వల్లే ఆ సిచ్యుయేషన్లో సంజు చాంప్సన్ ఉన్నా కానీ మ్యాచ్ గెలిపియో అనిపించింది మనకి అంత అద్భుతంగా ఆడాడు అతనికి తోడుగా ఓపెనర్ ఎవరైతే మన జస్వాల్ అతనికి తోడుగా భలే అతను సైసెన్స్ ఇస్తూ ఎప్పుడు షార్ట్స్ ఆడాలి నిజంగానే అతను ఓన్లీ సింగిల్ తీసి ఇతనికి ఇచ్చేస్తుంది బ్యాటింగ్ అద్భుతంగా ఆడాడు ఆల్ ది బెస్ట్ ఈ నిజంగా సూర్యవంశకి మంచి లైఫ్ ఉంది ఇప్పుడు నెక్స్ట్ ఉన్న ఐదారు ఐదు మ్యాచ్లు కూడా అద్భుతంగా ఆడుతాడు ఇంకా నాలుగు మ్యాచ్లు నాలుగు మ్యాచ్లు కూడా మళ్ళీ ఒక మనం చెప్పలేం మళ్ళీ సెంచరీ చూసిన చూడవచ్చు ఈ అబ్బాయి బ్యాట్ నుంచి చూద్దాం అద్భుతమైన ఫీచర్ ఉంది నెక్స్ట్ ఇండియా టీంకి ఆడాలని మనం కోరుకుందాం